Hi guys, welcome back to our channel. ఈ రోజు మన టాపిక్ ఏంటంటే పేదల ఇళ్ల కోసం అయితే మనం ఈ రోజు టాపిక్ మనం చేయబోతున్నామండి. అయితే గతంలో మనకి రెండు వేల ఇరవై నాలుగులో ఈ కూటమి ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ అని చెప్పేసి ఇళ్ల నిర్మాణం కోసం, పేదల ఇళ్ల కోసం అని చెప్పేసి ఈ సర్వే అయితే చేయడం జరిగింది. అయితే మనకి ఇది కేంద్ర ప్రభుత్వం సంబంధించిన సర్వే అండి ఇది. అయితే ఈ సర్వే అనేది మనకి లాస్ట్ ఇయర్ చేసింది, క్లోజింగ్ కూడా అయిపోయింది. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఇంకా చేయవలసిన పేద పేదవాళ్ళు అయితే ఉన్నారు, ఇళ్ల నిర్మాణం అయితే ఇంకా జరగాలి అని చెప్పేసి మన కేంద్ర ప్రభుత్వానికి అయితే ఒక లేఖ అయితే వినతి పత్రం అయితే అందించడం జరిగింది. అదేవిధంగా మన కేంద్ర ప్రభుత్వం కూడా మనకు ఒక అవకాశం కూడా ఇచ్చిందండి. కానీ కొన్ని కండిషన్స్ తో ఇచ్చింది. అది కూడా మనకి పదిహేను రోజులు మాత్రమే ఈ అవకాశం అయితే ఇచ్చిందండి సర్వే చేయడానికి. అయితే ఈ పదిహేను రోజుల్లో మన పేదల కోసం అయితే ఈ ఇంటి నిర్మాణం ఏదైతే మన కోసం ఈ సర్వే అయితే మనకి స్టార్ట్ అవుతుందో, ప్రతి పేద కుటుంబం కూడా ఇళ్ల నిర్మాణ కల నెరవేర్చుకోవడానికి మళ్ళీ మనకి అవకాశం ఇచ్చింది. ఈ నిర్మాణానికి ఈ అప్లికేషన్ అనేది మనం ఎక్కడ సబ్మిట్ చేయాలి ఏంటి అనేది మీకు మొత్తం ప్రాసెస్ ఈ వీడియోలో చూపించబోతున్నాను. అయితే ఈ అప్లికేషన్ అనేది మనం హౌసింగ్ డిపార్ట్మెంట్ ఏఈ గారి ఆఫీస్కి వెళ్ళి మన అప్లికేషన్ అయితే మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. అయితే మనకు కావాల్సిన దీనికి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కూడా ఏంటంటే మనం ఈ ఆధార్ కార్డు ఉండాలి, రైస్ కార్డు ఉండాలి, అదే విధంగా కమ్యూనిటీ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్. ఇవన్నీ కూడా మీరు ఏఈ ఆఫీస్ కి తీసుకొని వెళ్తే మీకు అక్కడ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారండి. కాకపోతే ఇందులో ఉన్న చిన్న కండిషన్స్ ఏంటంటే మనం ఈ అప్లికేషన్ మనం పెట్టుకోవాలి అంటే మినిమం ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ అయి ఉండాలి. అదే విధంగా మీరు ఇక్కడే ఉండి మన ఏపీ రాష్ట్రానికి చెందిన వారే ఉండాలి. అదే విధంగా ఇక్కడ నివాసులే ఉండాలి. మీ ఆధార్లో కూడా అడ్రస్ ఇక్కడదే అయి ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు అప్లికేషన్ అనేది ఈ ఇంటి నిర్మాణం కోసం కానీ ఇంటి కోసం కానీ మీరు అప్లై చేసుకోవడానికి దరఖాస్తు అనేది స్వీకరిస్తారు. అయితే మీకు గతంలో ప్రభుత్వం నుంచి ఎటువంటి స్థలం కానీ ఇల్లు కానీ మంజూరు అయినా సరే మంజూరు కానీ అయినట్టయితే మీకు ఈ స్కీమ్ అనేది వర్తించదు. ఎందుకంటే మీ రేషన్ కార్డ్ డీటెయిల్స్ లో మీ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరికి మంజూరు అయినా సరే మీకు దీనికి ఎలిజిబుల్ అయితే కాదండి. అయితే మనకి ఈ అవకాశం కూడా నవంబర్ ఐదో తారీఖు వరకు మాత్రమే ఈ అవకాశం ఉన్నదండి. ఈ లోపే మీకు తెలిసిన పేదవారు ఎవరైనా సరే ఇళ్ల కోసం తాపత్రయపడే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ వీడియోని మీరు షేర్ చేయండి. మీరు కూడా మీరు వాళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళు అవుతారు. అదే విధంగా ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా ఉంటే మాత్రం పాస్ చేయండి. ఎందుకంటే ఇంటి నిర్మాణం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక కళ.
ప్రతి పేదవారికి కూడా సొంతింటి కల నెరవేరాలన్న ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం అయితే ఈ గడువు పొడిగింపునైతే తీసుకురావడం అయితే జరిగిందండి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని వాళ్ళ సొంతింటి కలను నెరవేర్చుకోవాలని చెప్పేసి అని ప్రభుత్వం అయితే చాలా ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాయి. ఈ సర్వేని అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగించుకోవాలి. Thank you. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thank you.